Hi friends, welcome back to my channel. నేను వీడియో చేసి చాలా రోజులు అయింది, ఎందుకంటే కొంచెం ఆరోగ్య పరిస్థితులు బట్టి నేను ఇన్ని రోజులు వీడియో చేయలేదు. అయితే ఈరోజు నుంచి మళ్ళీ నేను వీడియోలు పెట్టాలనుకుంటున్నాను. అయితే ఈరోజు మనము చూడాలనుకున్న విలేజ్ ఏంటంటే ఇక్కడ సీతంపేట మండలంలో ఉన్నటువంటి ఒక గిరిజన ప్రాంతం అయితే ఉంది. అక్కడికి రోడ్డు కూడా లేని పరిస్థితి. అలాంటి విలేజ్ మనం చూడడానికి వెళ్తున్నాం. అక్కడ ఇంతవరకు డెవలపింగ్ ఏం లేదు, ఆ పురిపాకలతోనే ఉంటున్నారు. అక్కడ జీవన విధానం అనేది గడుపుతున్నారు. అక్కడ ఆర్థిక పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు ఏంటనేది మనము తెలుసుకుందాం. మనము తెలుసుకునే ముందు నా వీడియోని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే నా వీడియోని మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేను చూసేద్దాం రండి ఇంకా. ఓకే ఫ్రెండ్స్,
ఇంకా ఆ విలేజ్కి అయితే వెళ్ళిపోదాం. ఆ విలేజ్లో ఎలా జీవిస్తున్నారు, ఏంటి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలా ఉన్నారు అనేది అక్కడికి వెళ్ళాక తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ప్రస్తుతానికైతే రోడ్ అయితే ఈ విధంగా ఉంది. మొత్తం మెటల్ రోడ్ అనమాట, తారు ఏం లేదు, సీసీ రోడ్ ఏం లేదు, మొత్తం మెటల్ రోడ్డు. అయితే వెళ్ళేటప్పుడు లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది తారు రోడ్డు పూర్తి స్థాయిలో వేసేస్తే కనుక చాలా బాగుంటుంది. అంటే ఇది సగం వరకే ఉంటుంది ఈ రోడ్డు, అక్కడ నుంచి నడుచుకుని వెళ్ళాలనేసి అన్నారు. మా గిరిజన ప్రజలు ఎలా జీవిస్తారు అనేది మీకు చూపించడానికి అయితే నా ప్రయత్నం చేస్తున్నాను అనమాట. ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇక్కడ నుంచి చాలా పైకి వెళ్ళాలన్నమాట ఆ ఊరు వెళ్ళాలంటే. ఓకే, ఇంకా చివరిగా అయితే వచ్చాం. చూడండి ఎలా ఉందో ఆ ఊరికి వెళ్ళడానికి. రోడ్ ఏం లేదు, చిన్న దారి గుండా వెళ్ళాలి ఆ విలేజ్కి. మొత్తం ఈ మధ్యకాలంలో వర్షాలు పడుతుంది కాబట్టి మొత్తం బురద బురద ఉందన్నమాట రోడ్డు. ఇదే ఆ విలేజ్. ఇంకా విలేజ్కి వచ్చాము. ఇంకా చూడండి, ఆ విలేజ్కి అయితే వచ్చాము. ఇదే ఆ విలేజ్ చూడండి, మొత్తం పురిపాగలు, మట్టి గోడలు. ఇక్కడ ఎవరు లేరు. ఎవరుంటే మాట్లాడదామని చూస్తున్నాను, ఎవరు కనిపించట్లేదు. ఎవరైనా కనిపిస్తే వాళ్ళతో మాట్లాడుతాను. ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటనేది, ఎవరు లోపల ఉన్నారో వాళ్ళకి పిలుద్దాం ఒకసారి.
మన్యం జిల్లా సీతంపేట మండలంలో పరిధిలో ఉన్నటువంటి ఒక విలేజ్. మొత్తం పురిపాకలు, మట్టి గోడలు ఇవన్నీ. అయితే ఇక్కడికి రోడ్డు కూడా లేని పరిస్థితి అనమాట. చూడొచ్చు మీరు, రోడ్డు కూడా లేని పరిస్థితి. అయితే కరెంట్ అయితే ఇంచుమించుగా కరెంట్ అయితే అవైలబుల్ ఉంది, కానీ రోడ్ రోడ్ అయితే లేదు, వీధి రోడ్లు కూడా లేవు. వర్షాలు పడితే మొత్తం మట్టి బురద బురద ఉంటది, ఇబ్బందిగా ఉంటది. గోడలు కూడా చూడండి, అటు రాయితో నిర్మించుకున్న గోడలు అనమాట. మట్టి మట్టి రాయితో కలిపి ఐదు ఇళ్ళు మాత్రమే ఉంటాయి ఇక్కడ. వాటర్ వాటర్ పర్లేదమ్మా, వాటర్ ఫెసిలిటీ అంటే వాటర్ పర్లేదు మీకు. ఎక్కడి నుంచి వస్తుంది వాటర్?
పోతుంది.
పాతూరు నుంచి వస్తుంది వాటర్. ఓకే, ఇక్కడ ఎన్ని సంవత్సరాలు అయింది మీరు ఇక్కడికి వచ్చి? గుడిలో యాక్చువల్లీ ఇక్కడ ఉండేవారు, ఐదు ఇళ్ళు ఉంటాయి. ఇతర పనులకి వెళ్ళిపోవడం వల్ల ఇక్కడ ఎవరు లేరు. కానీ ఒక అమ్మ ఉంది, ఆ అమ్మతో మనం మాట్లాడదాము.
ఎవరో లేరు.
ఇక్కడ పరిస్థితులు ఎలాగుంటాయి అనేది, రాత్రులు ఎలాగుంటాయి, పగలు ఎలాగుంటది, రోడ్లు లేని పరిస్థితులు కాబట్టి.
కరెంట్ లేవు. ఒకవేళ
కరెంటు కరెంటు ఉంటుందా ఇప్పుడు?
అహా, వర్షం వస్తానుకో రాదన్నమాట.
కరెంటు ఉండదు,
పాము కానీ జీరు కానీ ఉంటాయి.
పాములు అవన్నీ ఉంటాయి. ఈ వర్షాలు వస్తే మీకు ఇబ్బందే కదా.
ఇబ్బంది.
మీరు ఏవైనా కూరగాయలు కొనుక్కున్నారంటే సీతంపేటకి వెళ్తారు.
seethampeta డాడీ seethampeta.
ఆ రోడ్డు మీకు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి రోడ్డు లేదు మీకు.
లేదు.
ఓకే, ఇక్కడ ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు వచ్చి ఇక్కడికి? మీకు తెలియదా?
తెలియదు, తెలియదు.
మీ పెద్దోళ్ళకి తెలిసి ఉంటది.
పెద్దలు నాకు తెలియదు.
మీ పిల్లలు చదువుకుంటున్నారా? Okay okay.
seethampeta
ఇప్పుడు ఎక్కువ వర్షం పడితే మీకు ఎలాగ మరి? ఇది మొత్తము మట్టి మట్టే కదా, బురద బురద ఉంటది.
బురద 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 అయిపోతుంది.
కాబట్టి మీకు ప్రభుత్వం నుంచి కోరుకున్నది సీసీ రోడ్డు కావాలి. ఎప్పుడు పెట్టలేదు మీరు ఐడీలో కానీ ప్రెసిడెంట్ కానీ చెప్పలేదా?
పెట్టారు కానీ రాలేదు.
ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడ సీసీ రోడ్డు, ఇక్కడ సీసీ రోడ్డు అనేది. అంటే మిగతా ఊర్లన్నింటికి ఉన్నాయి. పైన ఏ ఊరు అది, బొంగులు కూడా ఉంది సీసీ రోడ్డు మొత్తం.
ఉన్నాయి. గాంధీ కూడా
గాంధీ కూడా ఉంది.
ఆటో లేదు ఇక్కడ.
ఆ ఇక్కడే లేదు మీకు. ఓకే, ఇప్పుడు మీరు కర్ర పొయ్యిలోనే గ్యాస్ అలాంటి వాడుతున్నారా? గ్యాస్ వాడుతున్నారా?
గ్యాస్ గ్యాస్
కర్రలే. ఏం పేరు? చదువుతున్నావా?
పెద్దూరు
ఏ ఊరు?
పెద్దూరు
పెద్దరా? ఈ పాప మీ పాప కాదా?
మరిది పాప.
మరిది పాప. పాప చూడండి, చిన్న పాప చదువుకుంటుంది. ఏం పేరమ్మా?
నిర్మల.
నిర్మల. నిర్మల, చదువుకో, చదువుకోవాలి మరి, ఎక్కడ చదువు ఆపకూడదు.
ఇప్పుడు సిరి సమృద్ధి
సిరి సామాన్లు చదువుతున్నావా?
ఇంకా జాయిన్ అయ్యి ఇంకా అవ్వలేదు.
చదువుకో.
అదే ఉన్నారు కానీ సినిమా చూస్తున్నారు.
సినిమా చూస్తుండ్రా? టీవీ కూడా ఉంది
లేదు మా సెల్
సెల్ దగ్గర.
టీవీ
సరిపోతుంది. ఓకే అండి, ఈ హౌస్ చూద్దాం మొత్తం పురిల్లు ఒకసారి లోపలికి చూద్దాం, అక్కడ ఎలా ఉంటది అనేది చూడండి రండి.
ఇదిగో బాగలేదు.
ఆ పర్లేదు, గిరిజనులు ఇలాగే ఉంటారు, ఎలా ఉంటారమ్మా మేము గిరిజనులమే.
కూర్చోండి.
చూడండి హౌస్, ఈ గాంధీగూడల హౌస్ మొత్తం మట్టిల్లు, ఆ పురిల్లు అనమాట.
పూరిల్లు మట్టి గోడలు చూడండి, చీకటిగా ఉంది. అంటే ఇక్కడ ఒకటే బల్బు ఉందంట. పవర్ అయితే ఉంది కానీ కరెంటు అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటుంది కాబట్టి వీళ్ళు పెద్దగా బల్బును కూడా యూజ్ చేయరంట. అందుకని ఇక్కడ చీకటిగా ఉంది అనేసి అమ్మ చెప్తుంది. చూడండి, వంట పాత్రలు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఈ హౌస్ మొత్తం చీకటే, ఇక్కడ ఇద్దరే ఉంటారు.
చూడొచ్చు మొత్తం మట్టిల్లే ఒకటే అమ్మట, మొత్తం హౌస్ ఒకటే, ఇంకా మధ్యన ఏముండదు, గోడ ఏమి ఉండదు మధ్యన మొత్తం డైరెక్ట్ వంట పాక ఇవన్నీ.
గోడ డైరెక్ట్
ఆ ఇద్దరు ఉంటారా?
ఇద్దరు ఉంటాము.
ఇక్కడ ఉన్న అమ్మాయి అయితే మాత్రం చాలా బాధపడుతుంది.
నేనే తెలుసా
ఎందుకంటే కొన్నిసార్లు ఒక వన్ ఇయర్ తర్వాత అయితే వర్షం పడితే కారిపోద్ది అంట, ఇది మొత్తం కారిపోతే మట్టి గోడలు తడిసిపోయి, ఆ మొత్తం అది చూడండి మొత్తం గోడలు తడిసిపోతాయి అని కూడా చెప్తున్నారు అనమాట.
కారిపోద్దే, గోడలు సఫా అయితే కారిపోతుంది మొత్తం.
రాత్రిపూట అయితే వర్షాలు పడినప్పుడు చాలా భయంగా ఉంటుంది అని చెప్తుంది అమ్మ అనమాట. అయితే ఈ అమ్మకు ఒకసారి అడిగి తెలుసుకుందాం, రాత్రిపూట ఎలా ఉంటుంది, ఏంటి పరిస్థితి, రాత్రిలో వర్షాలు పడితే కారిపోవడం, వాటర్ వచ్చేయడం లోపలికి అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఎదుర్కొంటున్నారు. రాత్రిపూట ఎలాగుంటారు అమ్మ అయితే ఇక్కడ? భయం భయం ఏమి ఉంటది కదా?
భయం భయమే ఉంటది.
ఉమ్, పాములు, జర్లు, పాములు ఇలాంటివి వస్తాయి.
పాములు చీరలు ఉంటాయి. అవును.
ఉమ్.
చూసాము. పక్కన ఇంకొక హౌస్ ఉంది, హౌస్ చూద్దాం. ఇంకా అక్కడ ఎలా ఉంటున్నారు, లోపల మట్టి గోడలు ఉంటాయి, వాళ్ళు వంట పాత్రలు ఎలా ఉంటాయి, వంట ఎలా వండుకుంటారు అనేది ఒకసారి చూద్దాం రండి. ఇంకా ఈ హౌస్కి లోనికి వెళ్దాం.
మరి ఇదైతే తలుపున్నాయి. ఇది
చూడండి మొత్తము మట్టి గోడలు అనమాట, పురిపాక మట్టి గోడలు.
అప్పటి నుండి ఇది అసలు ఇంటి
ఆ అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నారు. కరెంట్ అయితే ఉంది కానీ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు ఉంటుందో తెలియదు అనమాట.
వెళ్ళిపోతే ఇబ్బంది అన్నమాట కరెంట్.
చాలా ఇబ్బందిగా ఉంటది. మామిడి పళ్ళు ఏటమ్మా, మామిడి పళ్ళు ఇంత పెద్ద ఉన్నాయి,
మామిడి అది పుల్లు పుల్లు ఉంటాయి.
పళ్ళు పళ్ళు ఉంటాయా మామిడి పళ్ళు?
ముగ్గుండే కదా పర్వాలేదు.
ఆ తీయగా ఉంటాయి.
తినచ్చు.
చూడండి ఇది మా గిరిజనుల పరిస్థితి చూడండి. మా ఆదివాసులు ఈ విధంగా జీవిస్తారు. ఆదివాసి బ్రతుకులు మా స్థితిగతులు అయితే మారడం లేదు. అది ఎందుకు కూడా మాకు అర్థం కాని పరిస్థితి. అది మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కొంచెం అర్థం చేసుకుని మాలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళకి కొంచెం చొరవ తీసుకొని మా అభివృద్ధి కొరకై మీరు అడుగులు వేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను అనమాట.
అంత ఉంటుంది.
చూడండి ఇది మొత్తం ఇటు మరి లైటింగ్ లేదు, చీకటి, మొత్తం చీకటి
ఇదైతే కరెంట్ లేవు చేతికి ఉన్నది కానీ
చీకటి. సరే అది చెప్పమ్మా, ఎలా జీవిస్తుంటారు ఇక్కడ? కొండపూడి వ్యవసాయం చేస్తారా మీరు? జీవి కొండ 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 చీపుర్లు ఇంకేటి పండిస్తారు?
కొండకి చీపురు,
పసుపు, పైనాపిల్ ఇవన్నీ సోమవారం seethampeta సంతకి తీసుకుని వెళ్తారు.
తర్వాత పసుపు ఉంటాయి.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయితే మరి మీకు ఇల్లు శాంక్షన్ అవ్వలేదా? మీరు మట్టి గోడల దగ్గర ఉన్నారు కదా, పురిపాక మట్టి గోడల దగ్గర ఉన్నారు ఇంతవరకు.
మొన్న మొన్న వచ్చింది, అటు చేసాం ఇంకా ఇక్కడ లేవు.
హౌస్ మొన్న మొన్న వచ్చింది, కొత్తగా ఇప్పుడు వచ్చింది కాబట్టి శాంక్షన్ చేసి అది కట్టుకుంటారు.
కడతాం. ఇది కారుకుతుంది కారుతాం
ఇది కారిపోతుంది, ఇది చూడండి కారిపోతుంది. వర్షం వర్షం పడితే మొత్తం కారిపోద్ది అంట పురిపాక.
కారుకుతుంది. గడ్డి దొరకదు అసలు.
గడ్డి ఆ గడ్డి కూడా దొరకదు,
తర్వాత ఎదురుకళ్ళు కూడా దొరుకుతాయి, కొనాలి, కష్టం అన్నమాట.
ఎదురు కర్రలు దొరికితే కొనాలి ఇప్పుడు. ఆ ఎక్కడికి వెళ్ళి మరి ఇప్పుడు అవన్నీ కొట్టేస్తున్నారు, అవి కూడా అందరూ కొట్టేసి చీపులు కూడా వేస్తుండ్రు.
చీపురు అది అది చెల్లదు, ఇబ్బంది చెల్లదు, కష్టం అనమాట.
ఇంకంతే, ఇంకేం పండించ చెల్లవు, చీపులు కూడా చెల్లవు, కష్టం. ఓకే ఓకే. అయితే మీరు ఇక్కడ వరి
అది
వరి పండిస్తారా?
అంటే దానిలో
ధాన్యం పండిస్తారా?
వేసవి కాలం అయితే కానీ వర్ష ఏదో వర్షం పడితే అప్పుడు, లేకపోతే లేదన్నమాట.
వేసవి. ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఇది మా గిరిజనుల ఆర్థిక స్థితిగతులు ఎలా ఉంటాయి. మట్టి గోడలు, పురిపాకలు చూడండి ఎలా ఉంటాయి. మీరు అనుకుంటారు వీళ్ళకి రిజర్వేషన్లు ఎందుకు అనేసి. రిజర్వేషన్లు ఎందుకు అనుకున్న వాళ్ళకి ఈ వీడియో చూడండి. మట్టి గోడలు, పురిపాకలు మాకు ఎవరు పట్టించుకోరు పట్టించుకోరు అన్నమాట. ఎందుకంటే గిరిజనులని చిన్న చూపు.
చూసారు కదా ఫ్రెండ్స్, మా గిరిజనుల ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయో, మా జీవన విధానం ఎలా ఉందో చూసారు కదా. మొత్తం మట్టి గోడలు, పురిపాకలు, ఎదురుగాలు కానీ తుఫాన్లు కానీ వచ్చినప్పుడు ఎక్కడ పడిపోతాయని భయంతో జీవించాల్సి వచ్చిన పరిస్థితి ఉందన్నమాట మా గిరిజన ప్రాంతాల్లో. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అవి మాకు కొంచెం చొరవ తీసుకుని మాలాంటి వాళ్ళకి ఆదుకుంటే చాలా మంచిది అనుకుంటున్నాను. ఇది ఈరోజు నా వీడియో. మా గిరిజన బ్రతుకులు ఎలా ఉంటాయో మీకు చూపించడానికి అయితే నేను ప్రయత్నం చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. జై హింద్.